అందరికీ నమస్కారం. నిన్న ఈరోజు జరిగిన పరిణామాల్లో సాక్షి డిబేట్లో కేఎస్ఆర్ లైవ్ షోలో ఒక ప్రబుద్ధుడు కృష్ణంరాజు అనే అనలిస్ట్ కమ్ జర్నలిస్ట్ అని చెప్పుకొని తిరిగేవాడు ఒకడు అమరావతి మహిళల గురించి వేశ్యలు అని సంబోధించాడు. చాలా ఘోరంగా ఒక రిపోర్ట్ను, ఇండియా సర్వే రిపోర్ట్ను పెట్టుకొని, ఏంటి అబౌట్ ఎయిడ్స్ రిపోర్ట్ గురించి, ఏది ఎక్కడుంది, ఎలా ఉంది, సెక్స్ వర్కర్స్ గురించి వచ్చినప్పుడు డైరెక్ట్ అమరావతి చుట్టే ఇది ఎక్కువ ఉంది, అక్కడ అందరూ వేశ్యలు అని చెప్పాడు. అంటే వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్సు, వాళ్ళ ఇంట్లో వైఫ్, ఇంట్లో వాళ్ళ ఆడవాళ్ళు ఉన్నా కూడా వినడానికి సిగ్గుపడేంత మాట అనేసాడు. దానికి కేఎస్ఆర్ లైఫ్ స్టైల్ ఈ కొమ్మినేని వంతు పడాడా, నవ్వుతా మాట్లాడాడు. ఇలాంటి సంఘటనలోనే TV5లో మూర్తి గారు TV5 9ను ఎవరో అనలిస్ట్ మాట్లాడుతున్నారని వీళ్ళను కూడా సిఐడికి అమరావతికి చాలాసార్లు తిప్పి మానసిక క్షోభకు గురి చేశారు. అదే పని ఈరోజు ఈ గవర్నమెంట్ చేస్తే సాక్షి మీడియా గగ్గోలు పెడుతుంది. దీని గురించి మీరు ఏమంటారు సార్ ఎస్పీ పవన్ గారు? నమస్తే అండి.
నమస్తే అండి. ఇప్పుడు ఫస్ట్ వృద్ధ జంబూకాలు అనే మాట విని ఉంటారు మీరు.
అవును, వృద్ధ జంబూకం.
వృద్ధ జంబూకం అంటే దేనికంటారంటే తెలుగులో నానుడి, వాళ్ళ పని అయిపోయింది, వాళ్ళ పని అయిపోయిన తర్వాత ఊరికే వాళ్ళు కూర్చుని అవాకులు చెవాకులు మాట్లాడడం, ఇదంతా ఎలా ఉంటుందంటే నీళ్ల బిందెలు తీసుకెళ్ళి కొట్టుకునేవాళ్ళు పంపుల దగ్గర. సేమ్ అదేవిధంగా వీళ్ళు వన్ సైడ్ అనమాట, ఒక స్టూడియోలో కూర్చొని ఏదో ఒకటి మాట్లాడేసేయడం.
Correct sir.
అంటే పార్టీలకి అతీతంగానే చెప్తున్నా నేను, ఏ జర్నలిస్ట్ అయినా సరే, అది వైఎస్ఆర్సీపీ అయినా సరే, లేకపోతే ఇంకోటి ఇక్కడ మళ్ళీ ఒకసారి మనం గుర్తు చేస్తే, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీ వాడే ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే, భారతి గారి మీద మాట్లాడితే ఇమీడియట్గా సస్పెండ్ చేశారు కిరణ్ని.
అవును, కిరణ్.
అరే అసలు అది కూడా బుద్ధి లేకుండా వీళ్ళు పార్టీలకి వ్యతిరేకంగా మాట్లాడదామనేది ఓకే, మీరు మాట్లాడండి, మాట్లాడకూడదని ఏం లేదు.
అవును,
వాళ్ళు ఏమైనా తప్పు చేస్తే మాట్లాడచ్చు, ఇంకోటి చేయొచ్చు.
పాలసీ పరంగా గవర్నమెంట్ తప్పు చేస్తే
గవర్నమెంట్ ఇది చేస్తే ప్రతిపక్షంగా విపక్షంగా, ప్రతిపక్ష హోదా లేదు, పోనీ అపోజిట్ ఉన్న వ్యక్తిగా మీరు మాట్లాడచ్చు ఏదైనా సరే. కానీ అక్కడున్న ఏరియాని అందరినీ మాట్లాడితే, వాళ్ళందరినీ అలా చిత్రీకరించినట్టు మాట్లాడితే అది మనం మాట్లాడడానికి కూడా చాలా అసహ్యంగా ఉంది.
అవును
అలాంటి మాటలు వృద్ధ జంబూకాలు అన్నది అందుకే. ఇప్పుడు మన ఏజ్ గ్రూప్లో కూడా మనం మాట్లాడడానికి అరే కొంచెం సంస్కారం అనేది అడ్డం వస్తుంది.
అవును అవును.
ఆయన మాట్లాడడం, మీరు ఊరుకోండి, మీరు అట్లా మాట్లాడితే ఇప్పుడు మీ మీద కూడా సోషల్ మీడియాలో చాలామంది ఇది చేస్తారంటే, ఆయన ఏమన్నా రైట్ మాట్లాడితే సోషల్ మీడియాలో చేస్తున్నారా?
నువ్వు ఇట్లా మాట్లాడకు తప్పని చెప్పాలి కానీ
తప్పని చెప్పాలి. కానీ మీరు ఇలా మాట్లాడితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది, మీ పైన పడిపోతారంటే మాట్లాడిన మాట ఏంటి, ఈయన కేఎస్ఆర్ గారు చెప్పింది ఏంటి?
మీ పైన పడిపోతారు.
Kommineni Srinivasarao గారు అంత పెద్ద జర్నలిస్ట్ అయినా ఆయనకి ఏది మాట్లాడాలి ఏది మాట్లాడకూడదు అనేది కూడా ఆయనకి తెలియకుండా ఆయన ఇంకోటి సెర్చ్ వారెంట్ ఉందా అని అడుగుతున్నాడు.
అవును, సీనియర్ జర్నలిస్ట్
ఆయన అరెస్ట్ చేయడానికి వస్తే అరెస్ట్ వారెంట్ ఉండదు, సెర్చ్ వారెంట్ ఎందుకు ఉంటుంది అని మీరు సీనియర్ జర్నలిస్టు అని వ్యంగ్యాస్త్రాలు కూడా సోషల్ మీడియాలో ట్రోల్స్ అవుతున్నాయి.
తెలుసు.
సార్ ఇప్పుడు మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వస్తే మీరేం అడుగుతారు? అరెస్ట్ వారెంట్ ఉందా అండి, ఏ కేసు పెడుతున్నారు?
అవును అవును
అంతేగాని సెర్చ్ వారెంట్ దేనికి? ఇంట్లో సోదా చేయటానికి.
అవును
దానికి కూడా మీకు ఆ దానికి దీనికి తేడా కూడా తెలియకుండా మీరు అంత మరి ఇదిలో ఉన్నారా, లేకపోతే ఎవరన్నా మాట్లాడుతుంటే తప్పుడు తడకలుగా మాట్లాడుతుంటే మీరు అలా మాట్లాడితే మీ మీద పడిపోతారు, మీరు వద్దు అని చెప్పి ఆయన ఏదో అనునయిస్తున్నట్టు ఉంది.
అవును. ఆ కృష్ణరాజు అనే ఎదవ జర్నలిస్ట్ సార్.
అక్కడ కృష్ణరాజు అనే వ్యక్తిని అట్లా చేస్తున్నట్టుంది. కానీ అరే అలా మాట్లాడకూడదండి, తప్పు. అలా మాట్లాడేటట్టయితే మీరు జస్ట్ గెట్అవుట్, చిన్న చిన్న విషయాలకే get out of my studio అంటున్నారు జనాలు.
సార్ పీసీఆర్కి చెప్పి దాని లైవ్ కూడా ఆ సబ్జెక్ట్ని కట్ చేయమని చెప్పాలి.
సబ్జెక్ట్ కట్ చేయాలి. అసలు ఆయన మాట్లాడింది ఇంకోటి సార్, ఇంకొక మెయిన్ పాయింట్ నేను చెప్పదలుచుకున్నది డిస్కషన్లో, ఎప్పుడు ఇండియా టుడేలో కానీ లేకపోతే మనకి ఆ పర్టికులర్ ఏరియాకి సంబంధించి ఇక్కడ ప్రాస్టిట్యూషన్ జరుగుతుంది, ప్రాస్టిట్యూషన్స్ ఎక్కువ ఉన్నాయి, ఇక్కడ 130 కేంద్రాలు ఉన్నాయి, ఎయిడ్స్ కేంద్రాలు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో అని ఏదో మనకి ఇంగ్లీష్ పేపరు ఇండియా టుడేను సమ్ ఏదో పేపరు మాట్లాడింది, న్యూస్ టుడేను ఏదో మాట్లాడింది అన్నారు.
అవును,
మరి అవి మాట్లాడితే ఏ ఇయర్లో మాట్లాడారు? ఈ ఇయరేనా? 2025లో మాట్లాడారా? 2024-25లో మాట్లాడారా? లేకపోతే అంతకు ముందే జరిగిందా? లేకపోతే అట్వాన్స్ ఒకేసారి 130 కేంద్రాలు 1 ఇయర్లో పెట్టరుగా, అంతకు ముందు కూడా ఉందిగా, అంతకు ముందు మరి వేరే ప్రభుత్వం ఉంది కదా. ఈ లాజిక్ మీకు అర్థం కావట్లేదా? మరి ఇది మాట్లాడే ముందు కొన్ని అన్నీ ఆలోచించుకొని, మీ సీనియర్ జర్నలిస్టులు అనే కాదండి, మీరు కరెక్ట్గా ఏది మాట్లాడుతున్నారు, ఎంతవరకు మాట్లాడాలి, ఏం మాట్లాడాలని నలుగురికి ఆదర్శంగా ఉండాలి. మీరు వైరల్ అయిపోవాలో, లేకపోతే మీకు ఓవర్ నైట్ ఫేమ్ కావాలనో, లేకపోతే ఇంకోటనో ఇంకోటనో, ఇవన్నీ దేనికి అవుతారు? ఇదిగో ఇలా ఫేమ్ అవుతారు, ఒక నెగిటివ్గా ఫేమ్ అవుతారు. అంత అవసరం ఏముంది అసలు? అక్కడున్న వ్యక్తుల్ని కానీ అక్కడున్న ఆడవాళ్ళని కానీ కించపరిచి, అక్కడున్న వాళ్ళనే కాదు అసలు ఎక్కడా మీరు ఆడవాళ్ళని కించపరచడానికి లేదు.
లేదు
ఇప్పుడున్న సెక్షన్స్ ఎంత దారుణంగా ఉన్నాయో మనం ఇందాక కూడా మాట్లాడుకున్నాం ఒక టాపిక్లో.
మాట్లాడుకున్నాం. అవును అవును అవును
చిన్న చిన్న విషయాలకు కూడా ఎన్నో సెక్షన్స్ ఉన్నాయి. ఆడవాళ్ళని కించపరిస్తే తీసుకెళ్ళి మిమ్మల్ని జైల్లో తోసే వ్యవహారాలు ఉన్నాయి, పోక్సోలు ఉన్నాయి, ఇంకేదన్నా ఎక్కువగా మాట్లాడితే అట్రాసిటీలు ఉన్నాయి.
అవును.
మరి ఇన్ని పెట్టుకుని మీరు ఒక జర్నలిస్ట్ అయ్యి ఉండి ఇన్ని సెక్షన్స్ తెలీదా మీకు? పక్కన వాళ్ళని ఆపడం తెలీదా? ఆయన ఎవరండి అనలిస్ట్ అంటున్నాడు, ఆయన నేను ఎప్పుడు చూడలేదు అనలిస్ట్.
కృష్ణరాజు సార్.
మరి ఆ అనలిస్ట్కి ఆయనకేం తెలీదా మరి ఎంతవరకు మాట్లాడాలి అనేది? అది తప్పు కదా.
సార్ ఆయనకు దుమ్మెత్తి అమరావతి అనే దానిపైన దుమ్మెత్తిపోయడం సార్, ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ను మా దీన్ని బ్రాండ్లను చెడగొట్టడమే కదా సార్, దీన్ని దుమ్మెత్తిపోయడమే. అమరావతి నువ్వు అంతకుముందే చంద్రబాబు నాయుడు గారు దేవతల రాజధాని అని చెప్పాడు సార్. మన రాజధానిని మనం ప్రమోట్ చేసుకోవాలి. రాజకీయాలు ఎన్నైనా ఉండొచ్చు, వన్స్ ప్రభుత్వం గవర్నమెంట్ నిర్ణయించిన తర్వాత.
అదే ఆయన ఏమంటాడంటే, నేను అది మొత్తం చూశానండి. ఆయన ఏమంటాడంటే, మీరు దేవతల రాజధాని అని చెప్పుకుంటున్నారు, బట్ ఇక్కడ 130 ఎయిడ్స్ కేంద్రాలు వాళ్ళకి ఇది చేస్తున్నాయి. ఇక్కడ మెజారిటీ ప్రాస్టిట్యూషన్ అనేది ఏపీలో ఉంది. ఆ ఏపీలో ఉన్న అమరావతిలో కూడా చాలామంది ఎక్కువ మంది ప్రాస్టిట్యూట్స్ ఉన్నారు. మీరు ఇది మాట్లాడి ఇది చేస్తే కనుక ఇట్లా అవుతుంది అని చెప్పి మాట్లాడుతున్నారు.
అవును,
అయితే ఇక్కడ ఆలోచించాల్సిన విషయం, ఎప్పుడు ప్రకటించబడింది ఇది? 24-25లో ఇమ్మీడియట్గా అక్కడ ప్రాస్టిట్యూషన్ పెరిగిపోయిందా? ఇమ్మీడియట్గా అక్కడ 130 కేంద్రాలు ఏర్పాటు చేసేసిందా ప్రభుత్వం? కాదు కదా.
కాదు,
అది ఎప్పుడు జరిగి ఉంటుంది? 23లో ఉండి ఉంటుంది, 22లో ఉండి ఉంటుంది, 21లో ఉండి ఉంటుంది, 20లో కూడా ఉండి ఉంటుంది, 19లో కూడా ఉండి ఉంటుంది.
అవును, కరెక్ట్ సార్,
నేను ఇది పాయింట్ ఇందాక నుండి చెప్పేది కూడా ఇదే.
అవును.
మరి ఈ 5 ఏళ్లలో కూడా ఉండే ఉంటుంది కదా. మరి అప్పటి ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు?
అప్పుడు ఎందుకు?
అది తప్పు కదా అది. అసలు అక్కడ మెయిన్గా మీరు మాట్లాడాల్సింది ఏంటంటే, అక్కడ అవి కేంద్రాలు ఉన్నాయనో, చికిత్సా కేంద్రాలు ఉన్నాయనో, చికిత్సా కేంద్రాలు ఉంటే తప్పే ఉందండి. అవి ఉంటే తప్పే ఉంది. హెల్త్ పరంగా వాళ్ళకి అవేర్నెస్ తీసుకొస్తున్నారు, లేకపోతే ఇంకోటి చేస్తున్నారు.
అవును,
అన్ని ప్లేసుల లోపల మంచి చెడు రెండు ఉంటాయి. అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం తప్పైతే ఏమీ కాదండి, నో డౌట్ అబౌట్ it.
తప్పకుండా సార్. ఇలాంటి వాళ్ళకంటే జర్నలిస్ట్ ముసుగులో వాళ్ళకు వాళ్ళు టీవీ ఛానల్ పెట్టుకొని ఇద్దరు కూర్చొని ఏదైనా మాట్లాడతాం మేము అనే ధోరణి నుంచి బయటకు రావాలి సార్.
చూశారు కదా, ఇప్పుడు ఏదైనా మాట్లాడతామన్న వ్యక్తిని తీసుకెళ్ళి లోపలేశారు.
kommineni srinivasa rao ఎపిసోడే లోపలేశారు.
అలా ఏదైనా మాట్లాడకుండా ఉండాలనే సార్. ఇక్కడ మళ్ళీ మనం ఏదో పార్టీలకి, ఒక పార్టీకి ఫర్గా ఒక పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడట్లా, చూసే పబ్లిక్ కూడా చెప్తున్నాం క్లియర్గా, మాటలు చాలా జాగ్రత్తగా రానివ్వాలి.
కాదు, కానే కాదు.
మాది స్టూడియో, మా కెమెరాలు ఉన్నాయి, మేము ఇష్టం వచ్చినట్టు మాట్లాడతామంటే ఇప్పుడు కేసీఆర్ గారి పరిస్థితి ఏమైంది, అంతకుముందు పోసాని గారి పరిస్థితి ఏమైంది, అంతకుముందు మహామహులు ఉన్నారు, రౌడీ షీటర్లు ఉన్నారు, ఇంతకు మించి కొమ్ములు తిరిగిన మగోళ్ళు ఉన్నారు, ఏమైంది?
అవును, బోరుగడ్డ ఎంత మాట్లాడాడు సార్.
తీసుకెళ్ళి ఆ బోరుగడ్డని వాళ్ళని తీసుకుపోయి లోపలేసారు. శుభ్రంగా ఈ లోపలేస్తారు తప్ప ఇదేదో పార్టీ కొమ్ము కాస్తుందనో, లేకపోతే ఇంకోటనో, లేకపోతే మమ్మల్ని మెచ్చుకుని ఒక పార్టీ వాళ్ళు మేకతోలు కప్పుతారు లేదా షాలు కప్పుతారనో ఇలాంటి ఏ ఉండవు. డెఫినెట్గా చట్టం తన పని తాను చేసుకుపోతుంది.
సార్. తప్పకుండా కృష్ణరాజు ఈ అనలిస్ట్ ఎవరైతే సోకాల్డ్ అనలిస్ట్ శ్రీనివాసరావు విషయంలో, kommineni srinivasa rao విషయంలో ఏం జరుగుతుందో వెయిట్ చేద్దాం సార్. ఇంకెవరు ఇలాంటి మాటలు ఇలాంటి డిబేట్స్లో ఏకంగా రాష్ట్రాలపైనే మాట్లాడే విధంగా ఉండకూడదని కోరుకుంటున్నాం సార్.
అసహ్యకరం అండి ఇది.
తప్పకుండా నమస్తే.